డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పులస చేప కోసం గోదావరి వాసులు ఎదురు చూస్తున్నారు. గోదావరికి ఎర్రనీరు వస్తే చాలు మాంసాహార ప్రియులకు నోరూరుతుంది. దానికి కారణం గోదావరిలో లభించే పులస చేపలు. ఎన్ని వేల రూపాయలు ధర పెట్టైనా పులస చేప కొంటారు. అయితే ఆ పులస చేపలు ఇటీవల కాలంలో లభ్యం కావడం లేదు. దానికి కారణం సముద్రంలో చమురు సంస్థల కార్యకలాపాలు ఫలితంగా పులస జాతి అంతరించిపోతోందని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు.
ఎర్రనీరు వచ్చిందంటే చాలు మాంసాహార ప్రియులు నోరూరుతుంది. ప్రధానంగా గోదావరి ప్రాంతంలో ఏదైతే పులసలు లభ్యమవుతాయో దీన్ని వేలాది రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తారు. పుస్తులు అమ్మైనా సరే పులస తినాలన్నది గోదావరి జిల్లాలో నానుడి. ప్రధానంగా చెప్పాలంటే ఈ పులస చేప కూర అటు రాజకీయ నాయకులను ఇటు అధికారులను కూడా తీవ్ర ప్రభావం చేస్తుంది. కోనసీమ నుంచి ఢిల్లీ రాజకీయాల వరకు ఈ పులస శాసిస్తుంది. అంతేకాదు ఇటీవల కాలంలో ఈ పులస కనుమరుగవుతున్న పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ప్రస్తుతం స్థానిక మత్స్యకారులు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ఏమో చెప్పండి, ఈ పులస చేప ఏంటి అసలు, ఇక్కడ మీకు దొరుకుతుందో ఏంటి అసలు?
ఇక్కడ దొరుకుతలేదండి, వర్షాలైనా దొరుకుతుందండి చేప. ఈ రైలు నుంచి వచ్చిన కాడి నుంచి మొత్తం మా వాళ్ళకి అసలు ఏ ఆధారం లేదండి. అసలు మొత్తం చెరువుల్లోకి వెళ్ళిపోయి చెరువుల మీద బతుకుతున్నారండి. ఏ ఆధారం లేకుండా బతుకుతున్నారండి. అసలు గుడి చిన్న పిల్ల కూడా చచ్చిపోతుందండి. ఏమి పరిష్కారం లేదండి. కొయ్యంకు కాదండి, కట్టచేప కదండి, ఏం పడతలేదండి అసలు. చందువలు చందువలు అడిపోయండి నీరు. ఈ సంవత్సరం చందువే లేదండి.
అంటే పులస చేప ప్రధానంగా దొరకకపోవడానికి కారణం ఏంటి సముద్రంలో?
సముద్రంలో దొరకపోవటం ఈ రైలు అండి. ఈ రైలు అక్కడ వేశారు కదండి, లోపల వైర్లు వేసేసి మొత్తం గొట్టాలు పెట్టేసి రాళ్ళు గీళ్ళు వేసేస్తున్నారండి. ఇంకా ఏం రావట్లేదండి ఆధారం. దానివల్ల ప్రాబ్లం.
అంటే ఓఎన్జీసీ చమురు సంస్థలు చేస్తున్న ఈ కార్యకలాపాల వల్ల సముద్రంలో గుడ్లు చచ్చిపోతాయనా?
చచ్చిపోద్దండి, గుడి చచ్చిపోద్దండి. ఆ వేయించి వాళ్ళ వల్ల అవి ఆయిల్ గీలు వెళ్ళి మొత్తం పిల్ల చచ్చిపోతుందండి. మొత్తం ఏది రావట్లేదండి. మత్స్యకారులు అసలు ఆధారం లేదండి.
చెప్పండి సార్, అసలు పులస చేప ఎన్ని వేల రూపాయలని పెట్టి ఎందుకు కొనుగోలు చేస్తారు?
సంవత్సరానికి ఒకసారి గోదావరి వస్తుందండి మాకు. ఆ గోదావరి టైంలో పులస చేప తింటే ఒక ఇదని చెప్పి మాకు అందరికీ ఒక అలవాటు అండి. అది 1000 అవనివ్వండి, 5000 అవనివ్వండి, 10,000 అవనివ్వండి, 20,000 అవనివ్వండి, 30,000 అవనివ్వండి, కొని తినాలని ఒక భ్రమ. ఇప్పుడు ఈ మధ్య అయితే ఈ గోదావరి వచ్చింది కానీ సరైన పులస చేప ఇప్పుడు వరకు దొరకలేదండి మాకు. దొరుకుతుందేమో తిరుగుతున్నామండి, దాన్ని కొనడానికనే వచ్చాం. కానీ అది దొరక్క ఏదో ఒక చేప పట్టుకెళ్ళి వండుకుందాం అంటే కూర భ్రమతో ఏదో పులస అనేది ఉంది కదా ఇక్కడ కొనుక్కొని పట్టుకెళ్దాం అని చెప్పేసి ఆగామండి. ఈ రకంగా మాట్లాడుతున్నాం కదండి మరి.
అంటే ప్రధానంగా సముద్రంలో పుట్టి వలసగా గోదావరి ఎర్రనీరులోకి వచ్చి పులస అవుతుంది. కానీ అటువంటి పులసలు ఎందుకు రోజు రోజుకి కనుమరుగైపోతున్నాయి అసలు?
ఇక్కడ ఈ ఓఎన్సిసి అని, రిలయన్స్ అని, ఆయిల్ కంపెనీలు అని చాలా వచ్చాయండి. వచ్చిన తర్వాత కనీసం పులస అనేది ఒక చేప అనేది గోదావరిలో పుట్టడానికి ఇబ్బంది అవుతుంది సార్. ఆ బాంబులని అయ్యని ఇయ్యని గోదావరిలో వేయడం, అదంతా దేవేయడం, ఈ సౌరు వేస్ట్ అంతా బయటకు వదిలేయడం వల్ల అది చనిపోవడం, ఆ గుడ్డు కూడా పెరగకపోవడం, ఈ చేప అనేది మసలకపోవడం చాలా జరుగుతుందండి. దానివల్ల ఎక్కువ ఉత్పత్తి లేదండి ఇప్పుడు.
చాలా ఇబ్బందికరంగా ఉంటుందండి జనాలకు కూడా.
అంటే ఇందులో నకిలీ పులసలు అంటే ఒరిస్సా నుంచి వచ్చి కూడా వచ్చి ఇక్కడ అమ్మేస్తున్నారని.
సముద్రం పులసలండి ఇవి వచ్చి అన్నీ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నాయన్నీ కూడా సముద్రం పులసలండి. ఇక్కడ పడ్డ పులసలు కాదండి. ఆవిడ వచ్చిన వెంటనే పులస బయట పెట్టిందండి. అమ్మా ఇక్కడ పులసలు లేవా అన్నాను. ఆవిడ నిజం చెప్పిందండి. లేదు బాబు, ఇవన్నీ కూడా బయట ఆ పులసలు రావట్లేదండి, ఇలాంటి సంగతి ఇలా జరుగుతుంది, కావాలంటే తీసుకోండి, లేదనుకుంటే ఎక్కడ ఉంటే చూసుకోండి అన్నారు. ఎక్కడా లేవండి. ఏదో ఒకటి పట్టుకెళ్ళాలా, కూర వండుకోవాలా, ఒక పులస అనే పేరు ఉంది కదండి, ఆ పేరుని మనం తిందామనేసి ఒక భ్రమతో వచ్చామండి అంతే.
అది ఎన్ని వేల రూపాయలైనా సరే ఖర్చు పెట్టి ఇక్కడ పులసలు కొనుగోలు చేస్తారు. ప్రధానంగా పుస్తులమ్మైనా సరే సంవత్సరానికి ఒకసారి పులస తినాలనేది గోదావరి జిల్లాల ప్రజల నానుడి. దానికోసం డబ్బుకి ఎంతైనా దాని రుచి కోసం ఎగబెడతారు తప్ప డబ్బుకి వెనకాడరు. కానీ అటువంటి పులసలు ఈ ప్రాంతంలో లభ్యం కావాలని పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా చమురు సంస్థల కార్యకలాపాల వల్ల సముద్రంలో ఈ యొక్క ఏదైతే విలసగా ఉంటుందో ఆ విలస చనిపోవడంతో పులసగా రూపాంతరం చెందడం లేదు. సముద్ర కార్యకలాపాల వల్ల ఈ పులసల కొరత ఏర్పడుతుందని స్థానిక మత్స్యకారులు, పులస ప్రియులు కూడా చెప్తున్నారు. Vishwanath, Raj News, doctor BR Ambedkar Konaseema జిల్లా.